సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బాలకృష్ణ గారి Akhanda -2 మూవీకి సంబంధించి ఒక న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో చర్చ అంటే తిరుగుతూ ఉంది సార్, చక్కర్లు కొడుతుంది. అంటే సినిమా బడ్జెట్ నూట యాభై కోట్లతో తీద్దామని అనుకున్నారు ప్రొడ్యూసర్స్, కాకపోతే అది ఇప్పటికే నూట డెబ్బై ఐదు కోట్ల వరకు వెళ్ళిపోయింది. సినిమా కంప్లీట్ అయ్యేసరికి అది రెండు వందలు క్రాస్ చేస్తుంది. మరి ఇంత బడ్జెట్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మార్కెట్లో కలెక్ట్ చేస్తుందా లేదా అన్న ఒక సందేహం ప్రొడ్యూసర్స్లో కలిగిందని వాళ్ళు ఇప్పుడు అయోమయంలో పడ్డారని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి ఈ సినిమాకి సంబంధించి ఈ చెక్కలు కొడుతున్న న్యూస్ పైన అంటే నిజంగా దీంట్లో వాస్తవం ఉందా, మరి అంతా కలెక్ట్ చేయగలుగుతుందా, మీరేం చెప్తారు సార్ మూవీకి సంబంధించి?
అంటే నందమూరి బాలకృష్ణతో ఇప్పటివరకు లోకల్ మార్కెట్ సినిమాలే చేస్తూ వచ్చారు. ఇది పాన్ ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నట్టుగా ప్రకటించారు ఆల్రెడీ.
ఓకే.
సో పాన్ ఇండియా మార్కెట్కి వెళ్ళాలనుకున్నప్పుడు అనివార్యంగా బడ్జెట్ పెరుగుతుంది. బడ్జెట్ రికవరీ కోసమే కదా మార్కెట్ వాళ్ళు స్ట్రాటజీ వేసుకుంది, గ్లోబల్ మార్కెట్ అని. గ్లోబల్ మార్కెట్ కాదులేండి, వీళ్ళు కనీసం పాన్ ఇండియా మార్కెట్ అనుకుంటున్నారు. దీని టార్గెట్ వచ్చేసి అంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వందలు రెండు వందల యాభై మధ్య కంప్లీట్ అవుతుంది ఈ సినిమా. కంప్లీట్ అయిన తర్వాత థౌజండ్ క్రోర్ అనేది టార్గెట్. ఇప్పుడు వంద కోట్లు అనే మార్కెట్లో ఉన్నాడు ఆయన.
ఓకే.
బాలకృష్ణ గారి సినిమాలు వంద కోట్లు క్రాస్ అయిన వరుసగా నాలుగు సినిమాలు చేశాడు అనేది కదా ఇప్పుడు రికార్డు. సో దీన్ని పాన్ ఇండియా మార్కెట్కి షిఫ్ట్ చేస్తే వెయ్యి కోట్లు టార్గెట్ అనుకుంటే ఎంత వచ్చినా వచ్చినట్టే ఆరు వందల కోట్లు ఈజీగా కలెక్ట్ చేస్తున్నాయి ఇప్పుడు సినిమాలు. అంటే సౌత్ ఇండియన్ మార్కెట్ కొంచెం గ్రిప్ ఉన్నా కానీ ఐదు ఆరు వందల కోట్లు సాధించడం పెద్ద కష్టంగా కనిపించడం లేదు. దేవర సినిమాకి హిందీ మార్కెట్లో పలుకు పలకకపోయినప్పటికీ వాళ్ళు ఆరు వందలు నుంచి ఏడు వందల వరకు వెళ్ళారు.
అవును.
అందుకని ఇది హిందీ మార్కెట్లో డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఆయన, బోయపాటి శ్రీను. దానికి రీజన్ ఏంటంటే వీళ్ళు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండ్, ఈ సినిమాలో వాళ్ళు ఎంపిక చేసుకుంటున్నటువంటి పాయింట్స్, బయట నడుస్తున్నటువంటి సనాతన ధర్మ తాలూకా ఇన్ఫ్లుయెన్సు, ఇవన్నీ ఈ సినిమాకి హెల్ప్ అయ్యేటువంటి ఒక వాతావరణం ఉంది కాబట్టి ఈజీగా ఇది జాతీయ స్థాయి ప్రేక్షకుల మూడ్ని క్యాప్చర్ చేయగలదు ఈ సినిమా అనే ఒక హోప్తో అయితే ఉన్నారు. ఆ హోప్ ఆ హోప్ మీదే ఈ పెట్టుబడి పెడుతున్నారు ప్రొడ్యూసర్లు కూడా. సో ఇది టూ ఫిఫ్టీ వరకు వెళ్ళినప్పటికీ రికవరీ గ్యారంటీ ఉంది, ఎందుకంటే మార్కెట్ విస్తృత మార్కెట్లోకి వెళ్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఏపీ మార్కెట్ వరకు ఇది వందో నూట పాతికో చేయగలిగితే రిమైనింగ్ సౌత్ కొంత, అలాగే అక్కడ హిందీ బెల్ట్లో కొంత అది కనుక జనరేట్ చేయగలిగితే ఈ ఓటీటీలు ఇవన్నీ కలిపి డెఫినెట్గా ఇది ఒక సేఫ్ ప్రాజెక్టు, భారీగా లాభాలు తెచ్చిపెట్టే ప్రాజెక్టుగా మారితే బాగానే ఉంటుంది. అక్కడి నుంచి ఆయనకు ఒక జాతీయ మార్కెట్ స్థిరపడుతుంది. ఈ జాతీయ మార్కెట్ని పట్టుకోవడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. చిరంజీవి గారు కూడా గతంలో సైరా అనే ప్రాజెక్టు వెనకాల ఉన్న ఉద్దేశం అదే.
కనీసం పాన్ ఇండియా మార్కెట్లో తన ఉనికిని చాటుకోవాలనే ఉద్దేశంతోనే చేశాడు ఆయన. అది ప్రాపర్గా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు అఖండాకైనా కానీ వీళ్ళు ప్రాపర్ ప్రమోషన్స్ చేయగలిగితే అక్కడ, అంటే బాలకృష్ణని సబ్జెక్ట్ని కనెక్ట్ చేయాలి, అక్కడ ఆడియన్స్ కనెక్ట్ చేయగలిగితే వాళ్ళు థియేటర్కి రావటం మొదలైతే నెమ్మదిగా ఆ ఫ్లో వచ్చేస్తుంది.
ఓకే.
అందుకని మార్కెటింగ్ స్ట్రాటజీలో భాగంగానే డబ్బులు పెడుతున్నారు, అంతే తప్ప వీళ్ళేదో ఊరికనే గాలిలో పోయటం కోసం కాదు. ఆయన మార్కెట్ కొంచెం ఎక్స్పాండ్ చేసే మూడ్లో ఉన్నారు. ఆ ఎక్స్పాన్షన్ కనుక వర్కౌట్ అయితే ఆయన తర్వాత సినిమాలన్నీ కూడా బడ్జెట్ ప్రకారం టూ ఫిఫ్టీ అనేది ఈ రోజున నథింగ్ అంటున్నారు పాన్ ఇండియా సినిమాకి. ఐదు వందల కోట్ల వరకు బడ్జెట్లు వెళ్ళటానికి కూడా పెద్దగా జంకట్లేదు. అలాగే ఆయన వెయ్యి కోట్లు, పదిహేను కోట్లు, పదిహేను వందల కోట్లు అంటున్నాడు రాజమౌళి. దాంతో ఈ ఇది ఈ అమౌంట్ పోలిస్తే ఎంత ఎన్నో వంతు ఇది. కాబట్టి బాలకృష్ణని కొంచెం ఆయన స్కేల్ పెంచే ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నం ఆయన ఇమేజ్ మీద కొంత వర్కౌట్ అవుతుంది. ఆయన జాతీయ స్థాయిలో ఆయనకంటూ ఒక గుర్తింపు ఉంది. ఎన్టీ రామారావు గారి కొడుకుగా మాత్రమే కాదు, ఇతర వ్యవహారాల్లో కూడా బాలకృష్ణకి అదర్ లాంగ్వేజెస్లో కూడా, సౌత్ లాంగ్వేజెస్లో అలాగూ గుర్తింపు ఉంది. అలాగే హిందీ బెల్ట్లో కూడా ఒక గుర్తింపు ఉంది ఆయనకు ఆల్రెడీ. రీజన్ ఏంటంటే ఈయన చాలా సినిమాలు అప్ కంట్రీ ఛానల్స్లో డబ్బుడ్ వెర్షన్స్ రిలీజ్ అయ్యి బాగా క్యాష్ చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
అందుకని ఈయన కనెక్ట్ అయి ఉన్నాడు ఆల్రెడీ వాళ్ళకి. ప్రాపర్గా కనుక డిజైన్ చేసి కనెక్ట్ చేస్తే అక్కడ కూడా కొంత పలికితే ఇది డెఫినెట్గా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ క్రోర్కి కనీసం ఆరు వందల కోట్లకి వెళ్ళగలిగితే వీళ్ళ వ్యూహం వర్కౌట్ అయినట్టు. ఆ తర్వాత వెయ్యి వెయ్యి కోట్లు టార్గెట్, వెయ్యి కోట్ల వసూళ్ళు అనేది టార్గెట్గా వీళ్ళు ప్రయాణం మొదలుపెట్టారు. ఈ ప్రయాణంలో రెండు మూడు సినిమాల్లో అది వర్కౌట్ అయిపోతే ఇక అక్కడి నుంచి ఆ మార్కెట్ మీద స్థిరపడుతుంది. బాలకృష్ణ గారి రెమ్యూనరేషన్ కావచ్చు, వసూళ్ళు కావచ్చు, ఆ రేంజ్లో మాట్లాడుకుంటారు ప్రజలు.
ఓకే.
ఇది ఇది వెళ్ళిపోతుంది. వంద కోట్లు, నాలుగు సినిమాలు, ఈ చర్చలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, కొత్త డిస్కషన్స్ ముందుకు వస్తాయి. సో ఆ ప్రకారం చూస్తే బాలకృష్ణ గారి అఖండ సినిమాకి రెండు వందల కోట్లు పెట్ట పెడుతున్నారని గగ్గోలు పెట్టాల్సిన అవసరమేం లేదు. ఇది మార్కెటింగ్ స్ట్రాటజీలో భాగంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ ఇన్వెస్ట్మెంట్కి రికవరీ కూడా గ్యారంటీ చూసుకునే పెడుతున్నారు వాళ్ళు. ఏదో కథకి డెడికేట్ అయిపోయి ఎంతైనా పర్లేదు ఓ మంచి సినిమా తీయాలి అనేది కాదు.